చంద్రబాబు కమ్మ సామాజిక వర్గ సినిమా ఇండస్ట్రీ are industrialist ఎవరైతే బాబును బాగా అభిమానించే వాళ్ళే మనోహర్ ద్వారా ఇది అరేంజ్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ను ఎగ్జిక్యూట్ చేస్తున్నాడు మనోహర్. వీడు దాంట్లో జస్ట్ యాక్టర్, దినకూలి, వీకెండ్ మనకి additional income for the acting in politics. Regular Harihara Veeramallu, Lavada Mallu, ఇంకేదో ఏదో ఉస్తాదు, ఇంకా ఏందో సినిమాలు, the fuck, I don't fucking care about the movie names. But వాడు అవి చేసుకుంటూ అప్పుడప్పుడు వీకెండ్స్లో వచ్చి ఇక్కడ దందా పెట్టేశాడు. కానీ 5 కోట్ల పెట్టుబడికి చాలానే తీస్తారు. ఈ నా కొడుకులకు మీరు 5 కోట్ల పెట్టుబడికి అధికారం ఇస్తే చంద్రబాబు చూపించాడు దానికి ఐదింతలు చూపిస్తారు. వాడు 3 నుంచి 4 లక్షల కోట్లు అప్పు చేసి భారాన్ని మోపి యనమల రామకృష్ణుడు అనేవాడు మేము ఇంకా ఎవరు అప్పు చెయ్యలేరు అని అనుకునేంత వరకు తీసుకొచ్చారు. ఈసారి గాని ఒకవేళ మన పావలాగాడు వాడు నిలబడతాడో వాడు నిలబడతాడో నిలబడడో తెలియదు, అందరితో కలిసి నిలబడతాడో తెలియదు. I don't think so. వాడు బాబు కళ్ళల్లో ఆనందాన్ని చూడడం కోసం తెగ తాపత్రయపడుతున్నాడు. తన జోబు నింపుకోవడానికి ప్యాకేజీ కోసమే ఈ తహతహలనేది సత్తెనపల్లి సాక్ష్యం. రాసి పెట్టుకో. ఏదో అనుకున్నా వీడు వైజాగ్ తర్వాత మోడీని వైజాగ్లో కలిసిన తర్వాత ఏదో కొద్దిగా మారాడేమో అని యూట్యూబ్ ఛానల్లో వేశారు. కానీ కుక్కతోక వంకర, ఆ కుక్కతోక వంకరను పట్టుకొని చంద్రబాబు గాడు సందిట్లో సడేమియా అని గోదావరి దాటేయాలని చూస్తున్నాడు. అసలు కుక్కతోకను పట్టుకొని దాటడమే కష్టమరా అంటే వంకరున్న కుక్కతోకను దోసుకుని ఎట్లా మాట్లాడతాడో నాకు తెలియదు వాడు. రేయ్, అన్ని అవకాశాలు అన్ని మూసుకుపోయాయి, ఇంకా లేవు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పుడు, సీఎం అయిన తర్వాత 3 సంవత్సరాల్లో అన్ని దారులను మూసేశాడు కంప్లీట్గా. మీరు ఎన్ని చెప్పుకున్నా ఏమి చేసుకున్నా మీరు సీఎం, వాడు చంద్రబాబు CM కాలేడు. రాసి పెట్టుకో. నువ్వు చెప్పావు కదా జగన్ CM కాలేడు, ఇది శాసనం, రాసి పెట్టుకోని. అదే నేను చెప్తున్నా, నీకు సీఎం అనేది అసలు నువ్వు ఎమ్మెల్యే ఫస్ట్, నువ్వు ఎమ్మెల్యే కాలేవు, రాసి పెట్టుకో. నువ్వు నిలబడవు పార్ట్. నేను ఒకటి మాత్రం చెప్తున్నా, ఈరోజు డిసెంబర్ 19, 18వ తారీఖు ఒట్టేసి చెప్తున్నా, చంద్రబాబు CM కాలేడు, దత్తపుత్రుడు MLA కాలేడు, మందలగిరి MLA కాలేడు. రాసి పెట్టుకోండి, శాసనం. ఎస్. అరే చెత్త నా కొడక, వంగవీటి మోహనరంగ గారిని, ముద్రగడ పద్మనాభం గారిని ఇంత ఈ విధంగా హింసించిన జాతికి నువ్వు కొమ్ము కాస్తున్నావు అంటే నువ్వు ఏ జాతిలో పుడితే ఏముందిరా జాతిరత్నం. మళ్ళా విశ్వనరుడు అంటే ఇది అమ్మ ఏదో చదివేసి ఊకదంపుడు ఉపన్యాసాలు దీని అమ్మరే. కానీ నువ్వు పుస్తకాలు చదివేవో లేదో కానీ నీ ఉపన్యాసాలను బాగా అమ్ముకుంటున్నావురా, సొమ్ము చేసుకుంటున్న వాళ్ళలో నువ్వు ఒకటి. చెత్త నా కొడుకురా నువ్వు, చెత్త నా కొడుకు, చెత్తలో పరమ చెత్త. అరే నాకు చంద్రబాబు అంటే ఇష్టం రా. ఆడు పిచ్చి నా కొడుకు, ఆడు తిరుగుతున్నాడు, నీ అమ్మ కష్టపడుతున్నాడు, వాని కోసం కష్టపడుతున్నాడు. నువ్వు ఎవరి కోసం కొట్టుకుంటున్నావురా, జుట్టు పీక్కుంటున్నావురా గలీజ్ నా కొడక? నీ కోసమా, నీ కులం కోసమా? కనీసం కాపు కులం కోసమన్న జుట్టు పీక్కోరా, కాపు కులం కోసమన్న జుట్టు పీక్కోరా. వాడు మేలు కదరా గజ్జోడు. 74 సంవత్సరాలు, 75 సంవత్సరాలు కాటికి కాళ్ళు కాసుకునే సమయంలో కొడుకు కోసము, వాడి కోసము, వాడి జాతి కోసము దీనమ్మ తిరుగుతున్నాడు, కళాయి తిరుగుతున్నాడు, నీలాంటి వాడిని కూడా పట్టుకుని తిరుగుతున్నాడు అంటే వాడు గొప్పడు. వాడు చెప్తున్నాడు నాకు జగన్కు నాకు పడదని. నీ బాధ సోదేందిరా?